హాయ్ అండి, నమస్తే. Welcome to Siri Vlogs. నేను మీ దుర్గానండి. ఈరోజు చేయబోయే వీడియో ఏంటంటే ఇది జూట్ది ఫైల్ అయితే మేకింగ్ చేస్తున్నామండి. ఈ రోజున మా ట్రైనర్ అయితే లీవ్లో ఉంది, ఆవిడ రాలేదు కాబట్టి నేను ఇవాళ ఇది మా కొత్త ఆమె ఉంటే కవిత అని బ్యాచ్మేట్, ఆమెకైతే ఇవాళ ఫైల్ అనేది నేర్పిస్తానండి. దీనికి గాను మెజర్మెంట్స్ ఏమేమి తీసుకుంటున్నానంటే లెంత్ వచ్చేసి 15 అండి, ఇది విడ్త్ వచ్చేసి 20 అండి. ఈ మాదిరి కొలతలతో ఇప్పుడు నేను ఫైల్ అనేది మీకు ఎలా మేకింగ్ చేసి చూపిస్తాను. కటింగ్ అయితే చేసి పెట్టుకున్నాను పీసెస్. ఇప్పుడు నేను మేకింగ్ చేసి మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ పింక్ కలర్ ఫైల్లో అండి, మనమేమో ఫైల్ కావాల్సింది మెయిన్ పీస్ వచ్చేసి చెప్పాను కదా ఇందాక 20 అండ్ 15 మెజర్మెంట్స్ అనేసి. అలాగే ఇందులో కార్డ్బోర్డ్ కూడా అదే కొలతల్లో కట్ చేసుకోవాలండి. మెయిన్ మనం ఫైల్కి కావాల్సింది ఏంటంటే సేమ్ కొలతలతోనే కట్ చేసుకుంటాము. కొంచెం ఫైల్కి మూమెంట్ ఉండాలి కాబట్టి ఈ మధ్యలో కొంచెము ఇలా స్పేస్ అనేది మనం పెట్టుకోవాలండి, 2 ఇంచెస్ వరకు ఇలా స్పేస్ అనేది పెట్టుకుంటే మనకి స్టిచ్చింగ్ అయిన తర్వాత ఫైల్ అనేది ఇలా ఈజీగా మూవ్ అవుతుంది అనమాట. అట్లా ఇలా చేసిన తర్వాత మళ్ళీ దీనికి పైన ఈ కార్డ్బోర్డ్ అనేది కనపడకుండా ఉండటానికి సేమ్ పీస్తో కవరేజ్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం ఇలా ఇది పెట్టుకుంటే ఇదేంటంటే ఫోల్డింగ్ వచ్చేస్తుంది కదా ఇలాగా. దీనికి లోపల మనకి పాకెట్ టైప్ అనమాట. ఇది ఈ పాకెట్కి ఇప్పుడు ఇలా పెట్టుకుంటాం అనమాట. ఇందులో కార్డ్బోర్డ్ కింద 1 లేయర్ జూట్ ఉంది, ప్లస్ కార్డ్బోర్డ్ ఉంది, ప్లస్ పైన కార్డ్బోర్డ్ కనపడకుండా ఉండటానికి ఇంకొక షీట్ జూట్ ఉంది, ప్లస్ అలాగే పాకెట్కి గాను ఇంకొక ఇది జూట్ పీస్ అయితే పెట్టానండి ఇలాగా. ఇప్పుడు నేను ఇది మేకింగ్ చేసే విధానం అయితే చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి మనం ఏం చేసుకోవాలంటే అటాచ్ చేసుకోవాలండి వన్ పీస్ వన్ పీస్కి. అలాగే ఇందులో నేను ఇప్పుడు దీనికి లేస్ అనేది అటాచ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ పాకెట్ అండి నేనైతే లేస్ అయితే వేస్తున్నాను అనమాట. ఇలా లేస్ వేసుకుంటే మనకి ఏంటంటే ఫైల్ అనేది ఫినిషింగ్ అయ్యేటప్పటికండి మనకి ఎప్పుడైనా సరే బట్టలైనా జూట్ ఐటమ్స్ అయినా కూడా ఫినిషింగ్లోనే అందం అనేది రావడం జరుగుతుంది అనమాట. ఇలా లేస్తో కనుక మనము బోర్డర్ వేసుకుంటే కనుక అందం అనేది మంచిగా రావటం బాగుంటుంది ఫైల్కి అనమాట. ఇప్పుడు ఈ మెయిన్ పీసులు అండి రెండు కూడా కార్డ్బోర్డు లోపల లేదు ఇప్పుడు ప్రజెంట్, తర్వాత పెడతాను. ఇప్పుడు ఈ రెండు పీసులు కూడా నేనైతే అటాచ్ చేస్తానండి. అటాచ్ చేసిన తర్వాత అందులో అయితే కార్డ్బోర్డ్ అయితే పెట్టడం జరుగుతుంది.
మూడు పక్కల.
ఇప్పుడు ఇందులో ఉండి కార్డ్బోర్డ్ అనేది పెట్టానండి లోపల. ఈ రెండు పీసులు జాయిన్ చేసిన తర్వాత ఇందులో కార్డ్బోర్డ్ పెట్టిన తర్వాత ఎలా స్టిచ్చింగ్ చేస్తున్నానో చూడండి. ప్లస్ అలాగే ఇక్కడ కొంచెం స్పేస్ రావాలని చెప్పాను కదా, ఇప్పుడు స్పేస్ రావాలంటే ఏం చేయాలంటే ఒక కుట్టు అనేది కార్డ్బోర్డ్ పెట్టకుండానే మధ్యలో మిడిల్లో లాగండి ఇలాగా. ఒక కుట్టు అనేది మనకు మధ్యలో మిడిల్లో లాగేస్తే ఏమవుతుందంటే చక్కగా ఫోల్డింగ్ అనేది నీట్గా వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఈ మిడిల్లో కుట్టు అనేది లాగండి ఇలాగా. ఇప్పుడు ఈ మిడిల్లో కుట్టు అనేది ఒకటి లాక్కోండి. ఇలా లాగితే ఏమవుతుందంటే ఫైల్ మనకి ఫోల్డింగ్ అనేది ఈజీగా మూవ్మెంట్ అవుతుందన్నమాట. మనం ఫోల్డ్ చేసుకునేటప్పుడు మనకి ఇబ్బంది ఉండదు. ఇదిగోండి, ఇప్పుడు ఫైల్ అయితే మనకు ఫినిషింగ్ అయిపోయిందండి. దీనికి ఏమేమి వేసానంటే నేను చెప్పాను కదా ఇందాక మీకు, పాకెట్ కోసం అని ఒక ఇది వేసాను, ప్లస్ పైన ఒక పీస్ వేసాను, లోపల కార్డ్బోర్డ్ ఉంది, మళ్ళీ పైన మెయిన్ పీస్ అయితే ఉందండి. ఇప్పుడు మన ఫైల్ అంతా అయిపోయిన తర్వాత ఎలా మనము ఇది చేస్తామంటే ఫైల్ అనేది క్లోజ్ అవ్వాలి కదా, ఇలా వెల్క్రో అయితే పెట్టి కుట్టుకోండి. ఇలాగా ఇలా పెడితే మనకి ఏంటంటే చక్కగా నీట్గా ఉంటుంది. ఇలా వెల్క్రో కూడా అతికేసుకున్న తర్వాత ఇలా కొంచెం స్టిచ్ చేసుకోండి, దీనికి కూడా ఇలాగ వేసి కుట్టుకోండి. ఇప్పుడు ఫైనల్ ఫినిషింగ్ ఏంటంటే మనకి ఇప్పుడు నేను ఈ లేస్ వేసుకొస్తానండి. ఈ లేస్ వేసుకొస్తే ఫైనల్ ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు చూసారా, ఈ ఫైల్కి కూడా చుట్టూ లేస్ వేస్తేనే అందం అనేది వచ్చిందనమాట. అలాగే మనం కూడా దీనికి ఇలా ఈ లేస్తో ఫైనల్ ఫినిషింగ్ ఇచ్చేసేస్తే ఇక మనకి ఫైల్ అనేది ఫినిషింగ్ అయిపోవటం జరుగుతుంది. ఈ లేస్ వేసిన తర్వాత నేనైతే మీకు ఫైనల్ లుక్ ఎలా వచ్చిందో చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు ఫైనల్ లేస్ అయితే వేయటం జరుగుతుందండి. ఇక ఆల్మోస్ట్ ఆల్ ఫైల్ అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఈ లేస్ అనేది వేసేసానండి. ఫైల్ అయితే మనకి ఫైనల్ లుక్ రావటం జరిగింది, ఫినిష్ అయిపోయింది ఫైల్ అయితే. ఇప్పుడు ఇలా వచ్చిన ఫైల్ని మనం ఏం చేయాలంటే ఇలా వెల్క్రో వేసాం కదా, ఇలా చేసుకుంటే మనకి ఫైల్ అనేది ఈరోజు ఫైల్ రెడీ అయిపోయిందండి. మీకు కూడా నచ్చితే మా షిరిన్ జూట్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share, subscribe.